Audio Jungle.
Hi friends, video వచ్చేసి ఈ బండిని గుర్తుపట్టారా? కరెక్ట్గా ఒక ఇరవై నెలల కింద ఈ యొక్క మహేంద్ర ఆల్ఫా అనేది చిలకల నుండి అన్న ఆంధ్ర కస్టమరు మన subscriber ప్లస్ వచ్చేసి అన్న మనకు అప్పుడు పికప్ తగ్గిందని చెప్పేసి మన ఈ యొక్క బండిని మనం మన దగ్గర తీసుకొచ్చినమాట. మన వీడియో చూసి యూట్యూబ్లో ఈ అన్నది అప్పుడు మనం సెట్ చేసాం. క్యాంపాలస్ పోతే క్యాంపాలస్ చేసి ఈ యొక్క బండిని పికప్ సెట్ చేసినాం. ఇదే బండి వచ్చేసి ఇవాళ వచ్చిందన్నమాట. ఈ అన్న నిన్న కామెంట్ చేసింది మనకి, అన్న పికప్ తగ్గిందన్న ఇట్లా సంగతి నేను మా ఏరియాలో ఈ బండికి క్యాంపాలస్ చేయించిన తర్వాత వచ్చేసి ఈ యొక్క క్లచ్ ప్లేట్ కూడా మార్పించిన, అయినా కానీ ఈ యొక్క బండి అనేది పికప్ సరిగా లేదన్న సెట్ చేయాలని చెప్పేసి నాకు మన యూట్యూబ్లో మెసేజ్ నేను చెప్పిన అన్నమాట. బుధవారం చేస్తారా అని చెప్పేసి చెప్పిన, ఇవాళ తీసుకొచ్చిండు ఈ యొక్క బండిని. ఈ బండిని చూడండి, దీనికి వచ్చేసి ఏమైందో ఏందనేది మనం చెక్ చేసి సెట్ చేసి పంపిద్దాం ట్రబుల్ అనేది. ఫస్ట్ దీనికి పికప్ లేదు కాబట్టి ఫస్ట్ వాల్ ట్యాప్ ఓపెన్ చేసి చూద్దాం. దీనికి ఏంటంటే క్యాంపస్ కూడా మొన్న వేసారంట కాబట్టి ఇప్పుడు మనం ఈ యొక్క వాల్ డోర్ ఓపెన్ చేసి చిలక అనేది చూద్దాం. రైట్, దీని చిలకలు వచ్చేసి ఖరాబ్ అయినాయి అనమాట. చిలకలు బాగా ప్లే వచ్చేసినాయి, అంటే ఎరిగినాయి అనమాట. తర్వాత వచ్చేసి పగిలిపోయినాయి చిలక. కరెక్ట్గా ఈ సర్కిల్లో చూడండి, ఈ గాడి ఇక్కడ పగిలిపోయింది, తర్వాత లెఫ్ట్ అటు సైడ్ కూడా పగిలిపోయింది, తర్వాత ఇక్కడ ఈ సూత్రి కూడా పగిలిపోయింది అనమాట. ఇప్పుడు చిలక రెండు కూడా పనికిరావు, పగిలిపోయింది. ఈ యొక్క షాఫ్ట్ అనేది పీకుదాం బయటికి.
రెండు.
ఫస్ట్ ఈ చిలక వచ్చేసి మనకు బాగా షేక్ వచ్చింది అనమాట ఒకటి. తర్వాత వచ్చేసి ఈ షాఫ్ట్ అనేది లెఫ్ట్ రైట్ ఇరిగిపోయింది, లెఫ్ట్ రైట్ సైడ్ మళ్ళీ యువత సైడ్ కూడా రెండు చోట్ల కూడా ఇరిగిపోయింది అనమాట. ఈ యొక్క షాఫ్ట్ అనేది షాఫ్ట్ చిలకలో రెండు కూడా తీసేసి కొత్త వేసి ఈ యొక్క వాల్ ట్యాప్ అనేది సెట్ చేసి కరెక్ట్గా తర్వాత వచ్చేసి క్లచ్ అనేది పీకుదాం. ఈ చిలకలతో పాటు ఇవి కూడా బెండ్ అయినాయి అనమాట, ఈ రోకళ్ళు కూడా బెండ్ అయినాయి అనమాట. ఈ రోకల్లో చిలకలు కొత్త వేద్దాం. వచ్చేసి రోకల్లో ఇవి పిఓపి కంపెనీ చిలకలు వచ్చేసి ఇది గ్రూవ్స్ కంపెనీ చిలకలు. ఇందులో వచ్చేసి ఏమేమి వచ్చినాయో చూడండి. ఇందులో వచ్చి ఓన్లీ బిఎస్ ఫోర్ వాటిలలో ఓన్లీ రెండు చిలకలు మాత్రమే వచ్చినాయన్నమాట, స్కూల్తో సహా, అడ్జస్ట్మెంట్ స్కూల్తో సహా రెండింటికి కూడా. దీనికి వచ్చేసి షాఫ్ట్ అనేది మనం విడిగా కొనుక్కోవాలి. అది వచ్చేసి ఇది ఇదనమాట. ఇప్పుడు వీటిని సెట్ చేసి వీటిని ఇప్పుడు సెటప్ చేద్దాం దీనికి. ఓకే, చిలక రెండు కూడా సెటప్ అయిపోయింది. ఇప్పుడు ఈ వాడోర్ వేసేసి రైట్ సైడ్ లేపి క్లచ్ ప్లేట్ అనేది ఓపెన్ చేద్దాం. క్లచ్ ఓపెన్ చేద్దాం. క్లచ్ కవర్ వచ్చేసింది, బోల్ట్. ఓకే, సెట్ వచ్చేసింది. దీన్ని ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం.
ఓకే, ప్లేట్ మొత్తం కూడా బాగానే ఉన్నాయి, పార్ట్స్ మొత్తం కూడా స్ప్రింగ్ స్ప్రింగులతో సహా మొత్తం బాగున్నాయి. ఇప్పుడు వీటిని మొత్తం క్లీన్ చేసి శుభ్రంగా ఎక్కించేద్దాం. ఓకే రైట్, సెటప్ అయిపోయింది, క్లచ్ సెట్ అయిపోయింది. ఇప్పుడు ఎక్కించేద్దాం బండికి. స్పీడింగ్ అయిపోయింది, మొత్తం బాగానే ఉంది. ఇప్పుడు వచ్చేసి మనం ఈ యొక్క రేజింగ్ లివర్ పీకేసి రేజింగ్ లివర్ పీకి ఇక్కడ క్లీన్ చేద్దాం. దానికి వచ్చేసి ఇక్కడ ట్రైన్ బోర్డు పీదాం. దీన్ని మొత్తం ఇక్కడ క్లీన్ చేసి ఇక్కడ క్లీన్ చేసి దీన్ని కూడా ఇక్కడ కూడా క్లీన్ చేసి ఎక్కించేద్దాం. ఓకే, ఇప్పుడుగా ఆయిల్ పూసేద్దాం దీనికి. రైట్, ఇప్పుడు ఇందులో పెట్టేస్తే సెటప్ అయిపోయినట్టే. అది రేజింగ్ లివర్ మొత్తం కూడా సెటప్ అయిపోయింది, ఫ్రీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని స్టార్ట్ చేసిన ఒకసారి ఎమ్మటి ఎత్తుకున్నది లేదని చూద్దాం. ఓకే, బండి స్టార్ట్ అయింది, ఫ్రీగా ఎత్తుకుంటుంది అన్నమాట బండి. ఇంజిన్ కూడా స్పీడ్ బాగుంది. ఓకే, బండి అమ్మటే రియాక్ట్ అవుతుంది. ఓకే, సెటప్ మొత్తం కూడా అయిపోయింది. బండి ఇప్పుడు ఎలా ఉందనేది జనం అడుగుదాం. ఎలా ఉందన్న బండి
లాస్ట్ టైం వచ్చానన్న, మన దగ్గర చేయించాను, అప్పుడు నాకు బాగా నచ్చింది. మళ్ళీ అదే పికప్ కోసం మళ్ళీ కోసం మళ్ళీ రిపీట్ అన్న కోసం వచ్చాను, అన్నని ఎత్తుకుంటూ మళ్ళీ ఇప్పుడు బాగుందన్న,
ఇప్పుడు ఎలా ఉంది మనం సెట్ చేసినాక? ఎలా ఉంది పికప్? ఓకే, సేమ్ అప్పటి లెక్కనే ఉందా? సేమ్.
అప్పట్లానే ఉంది, అప్పట్లో మారలేదు, బాగుంది.
ఓకే, మారలేదు, బాగుందిగా. అప్పట్లెక్కనే సేమ్ అలానే ఉందంట పికప్ అనేది. మళ్ళీ తిరిగి మళ్ళీ అప్పుడు మనం సెట్ చేసిన పొజిషన్కే తీసుకొచ్చినమాట. బండి మొత్తానికి అయితే సెట్ అయిపోయింది అనమాట. దీనికి వచ్చేసి నైంటీ పర్సెంట్ ఈ యొక్క బీటింగ్ లైట్గా ఎందుకు మారిందంటే ఈ యొక్క వాల్ ట్యాప్లో షాఫ్ట్ అనేది ఇరిగిందనమాట. దానివల్ల బీటింగ్ మారింది. ప్లస్ ఇంకోటి ఏంటంటే గలగల ఎందుకు వస్తుందంటే ఈ చిలకలు అనేవి కొద్దిగా బాగా ఇరిగినాయి అనమాట. తర్వాత ఇంకోటి వచ్చేసి ఏంటంటే దీనికి ఈ యొక్క క్లచ్ ప్లేట్లలో మొత్తం సెటప్ కూడా మొత్తం బాగానే ఉంది. ఇప్పుడు మనం లేట్గా ఎత్తుకున్నదానికి కొద్దిగా ఈ లివర్ అనేది కొద్దిగా ఎక్సెల్ లివర్ అనేది కొద్దిగా మనకి డస్ట్ అనేది బట్టి కొద్దిగా హార్డ్గా ఉంది కాబట్టి దీన్ని కూడా పీకి శుభ్రం క్లీన్ క్లీన్ చేసిన అనమాట. బాగానే సెట్ అయిపోయింది ఇప్పుడు. ఇప్పుడు బండి కూడా చూసారుగా ఎలా అంటే ఏమంటే రేసింగ్ అనేది ఎత్తుకుంటుంది. ఓకే ఓకే ఫ్రెండ్స్, చెప్పండి దీని యొక్క బీడింగ్ ఎలా ఉందనేది కింద కామెంట్ చెప్పండి. ఓకే, ఈ యొక్క వీడియో అయితే ఈ వీడియో నచ్చితే లేకండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.